ఒక ఎడారి దేశం, ఎక్కడా గడ్డి నీరు లేదు, కానీ క్రికెట్ అంటే ప్యాషన్. ఒక చిన్న దేశం క్రికెట్ స్టేజ్ పైన ఎలా ఎదిగింది? Back two thousand twenty two T twenty world కప్కి వెళ్తే శ్రీలంకని చిత్తు చిత్తుగా ఓడించి చరిత్రను సృష్టించారు. అది శ్రీలంకకి ఒక చిన్న దేశంపై ఒక ఘోరమైన ఓటమి. కానీ ఆ ఒక్క టీమే కాదు, సౌత్ ఆఫ్రికా లాంటి క్రికెట్ లెజెండ్స్ని కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఓడించి గట్టి షాక్ ఇచ్చారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే క్రికెట్ ఎవడబ్బ సొత్తు కాదు. అయితే ఈ నమీబియాకి నైన్టీన్ నైంటీస్లో ఇండిపెండెన్స్ వచ్చింది. అప్పటిదాకా ఈ నమీబియా ఒక జర్మన్ కాలనీలా ఉండేది. వీళ్ళకి స్వాతంత్రం వచ్చే ముందు వైట్ కాలనీ వాళ్ళతో ఆడేవారు. మనం ఎక్కడికి పోయినా జాతి, కులం, మతం గురించి మనం ఎప్పుడూ కొట్టుకుంటానే ఉంటాం. ఇక్కడ కూడా సేమ్ అదే రిపీట్ అయింది. వీళ్ళు క్రికెట్లో కూడా బ్లాక్స్ వైట్స్ అని కొట్టుకుంటారంట. ఇదేమైనా చెస్ గేమా? వింటుంటే మీకే అనిపిస్తుంది కదా ఇది ఒక వరస్ట్ పార్ట్ అని. ఇప్పుడు మన ఇండియాకు వస్తే చాలామంది క్రికెటర్స్కి అవకాశం దొరక్క బయట కంట్రీస్కి వెళ్తున్నారు. ఎగ్జాంపుల్, మొన్న మనం యూఎస్ఏతో ఆడిన క్రికెట్ మ్యాచ్. ఇందులో కూడా నమ్మలేని నిజం ఏంటంటే అందులో ఏడుగురు ఇండియన్స్. ఇంకొక వరస్ట్ పార్ట్ ఏంటంటే నమీబియాలో నల్ల జాతీయులకి క్రికెట్ అంటే వ్యక్త పుట్టిలా చేశారంట. అందుకే నల్ల జాతీయులు క్రికెట్ పైన అంత ఆసక్తి చూపించరు నమీబియాలో. ఇది కేవలం రేసిజం. అలాగే వీళ్ళ టీంలో కూడా వీళ్ళకి యూనిటీ ఉండదంట. టూ థౌజండ్ నైన్టీన్లో నమీబియా ఆల్రౌండర్ విలోజియన్ ఉగండాతో మ్యాచ్లో రేసిజం కోడ్ని తీసుకొచ్చాడంట. రూల్స్ బద్ధంగా చెప్పాలంటే వాడు డైరెక్ట్గా ఐసీసీ ఇన్వాల్వ్మెంట్ ఉందని గట్టిగా ప్రశ్నించాడంట. దానివలన అతను ఒక ఫోర్ మ్యాచెస్ వరకు సస్పెన్షన్లో ఉన్నాడు. నమీబియా కంట్రీ మొత్తం నైంటీ పర్సెంట్ నల్ల జాతీయులే, కానీ క్రికెట్ విషయానికి వస్తే మాత్రం అంతా వైట్ పాపులేషనే. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. Two thousand twenty six T twenty world cup జట్టులో కేవలం ఇద్దరే నల్ల జాతీయులు. వాళ్ళ పేర్లు ఏంటంటే బెన్షికోంగ్, మ్యాక్స్ హెన్నింగో. ఉండడం కొంచెం ఆసక్తికరంగా ఉంది కదా. ఇక్కడ దాకా నమీబియా క్రికెట్లో జరిగిన డార్క్ సీక్రెట్స్ గురించి మీరు విన్నారు కదా. ఇక్కడ నుంచి అసలైన ఆట మన వీడియోలో చూస్తారు. పిల్లలకి పాలు తాగితే ఎనర్జీ వస్తుంది, అదే పెద్దలకు మన వీడియో చూస్తే ఒక మర్చిపోలేని జ్ఞాపకం గుర్తుకొస్తుంది. Hit the bell icon and subscribe for more videos and jump into deep dives. ఇంకా స్టార్ట్ చేద్దామా? నమీబియా దేశంలో అక్కడ క్రికెట్ అంటే ప్యాషన్. అదే ప్యాషన్ నమీబియాలో నైన్టీన్ నాట్ నైన్లో విండ్ హోక్లో మొదటి మ్యాచ్ ఆడింది. ఇంకొక హూక్ పార్ట్ ఏంటంటే వీళ్ళు వరల్డ్ వార్ వన్లో అక్కడున్న ఖైదీలతో క్రికెట్ ఆడేవారు. దీంతో వాళ్ళకి క్రికెట్ అంటే కాన్ఫిడెన్స్ వచ్చింది. మనం క్రికెట్ ఆడితే మనల్ని ఎవడరా ఆపేదని నైన్టీన్ థర్టీలో క్రికెట్ యూనియన్లో జాయిన్ అయ్యారు. అలాగే నైన్టీన్ నైంటీ టూలో ఐసీసీ అసోసియేట్ మెంబర్లా కూడా అయ్యారు. ఇది వాళ్ళకొక డ్రీమ్ జర్నీ. మనం ఓడిపోతే హార్ట్స్ గెలిచామనుకుంటాం కదా, కానీ ఇది ఒక చిన్న దేశం. క్రికెట్ మ్యాచ్ వీళ్ళతో ఆడితే మనం కంపల్సరీ విన్ అవుతాం అనుకుంటాం కదా, But two thousand one I C C World Cup ఫైనల్లో నెదర్లాండ్స్ మీద ఓడిపోయారు. అలాగే ఇండియా, ఇంగ్లాండ్, ఆస్ట్రేలియాతో కూడా వీళ్ళు ఆడారు. ఈ ఓటంలే ఆ టీంని బలపరిచాయి. కానీ అసలు మ్యూజిక్ ఏంటంటే టీ ట్వంటీ మొదలైంది. పదహారేళ్ల తర్వాత two thousand twenty one T twenty world కప్లో సూపర్ ట్వెల్వ్కు చేరారు. స్కాట్లాండ్ను ఓడించారు. ఇది వాళ్ళ మొదటి విన్. బహుశా ఇది నిజమేమో, ఈ విజయాల వల్లనే చిన్న దేశం నుంచి ప్రపంచ స్టేజ్ దాకా వచ్చారు. ఇది ఎలా ఉంటే కొత్తగా నమీబియా వాళ్ళు క్రికెట్ గ్రౌండ్స్ని కూడా ఎక్కువ ఓపెన్ చేస్తున్నారంట. అయితే ఇక్కడ ఒక చిన్న కాంట్రవర్సీ నమీబియా ఫేస్ చేసింది. ఒక మనిషి ఒకే ఏడాది రెండు వరల్డ్ కప్స్ వేరు వేరే స్పోర్ట్స్ ఆడాడంట. అది కూడా క్రికెట్ అండ్ రగ్బీ గేమ్స్ ఆడాడంట. అతని పేరు వ్యాన్ పూరెన్. అతన్ని అందరూ డాక్ అని పిలుస్తారంట, ఎందుకంటే అతను ఒక డాక్టర్. అయితే ఇతను ఎందుకంత గౌరవంగా చూస్తారంటే, ఇతను టూ థౌజండ్ త్రీ వరల్డ్ కప్లో మన మాస్టర్ బ్లాస్టర్ సచిన్ టెండూల్కర్ని అవుట్ చేశాడంట. అదే ఏడాది ఆయన రగ్బీ వరల్డ్ కప్లో కూడా ఆడాడు. ఈ రికార్డ్ వేరే ప్లేయర్స్ ఎవరికీ లేదు. ఇది మిత్ కాదు, నిజం. అతనే ఇప్పుడు నమీబియా క్రికెట్ అసోసియేషన్కి ప్రెసిడెంట్. అందరూ అనుకుంటారు నమీబియా టీం ఫ్యామిలీ లాంటిదని, కానీ అదంతా ఇన్కన్వీనియంట్ ట్రూత్. ఎందుకంటే two thousand fifteen T twenty world కప్లో మొత్తం వైట్ ప్లేయర్సే. ఆ దేశంలో వైట్ పాపులేషన్ కేవలం లక్ష యాభై వేల మందే, కానీ బ్లాక్ వాళ్ళు మెజారిటీగా ఉంటారు. అప్పట్లో ఈఎస్పిఎన్ ఆర్టికల్ ఏమన్నదంటే నమీబియా ఇన్కన్వీనియంట్ ట్రూత్ అని పేరు పెట్టింది. నమీబియా వాళ్ళు ఒక కాంట్రవర్సీలో కూడా ఉన్నారు. అది రెండు వేల ఐదు బెర్ముడాతో ఓడిఐ సిరీస్. అప్పటికే నమీబియా రెండు మ్యాచ్లు గెలిచింది, కానీ రెండో మ్యాచ్లో బెర్ముడా టీం వాకఫ్ చేసింది. ఎందుకని మీ మనసులో అనుకుంటున్నారు కదా, ప్రతి బౌలరు బౌన్సర్స్ వేసి బెర్ముడా టీం వాళ్ళని భయపెట్టారు. దీంతో బెర్ముడా వాళ్ళకి కోపం వచ్చి మమ్మల్ని ఇన్సల్ట్ చేశారని వెళ్ళిపోయారు. బట్ ఇది నమీబియా క్రికెట్ బోర్డు అంగీకరించలేదు. ఇదే నమీబియా క్రికెట్లో ఒక డార్క్ స్పాట్. అందుకే నమీబియన్ క్రికెట్లో it's a whites man game అని అంటారంట. ఆ విషయం పక్కన పెడితే వీళ్ళ ఓవర్ యాక్షన్ చూడండి. ఈ వరల్డ్ కప్లో ఇండియాతో మ్యాచ్ ఉంది. ఎవరైతే ఈ నమీబియన్ కెప్టెన్ గెర్హార్డ్ ఐసీసీపై ఫైర్ అయ్యాడంట. ఇది కూడా మన ఇండియాతో మ్యాచ్ ముందు. అసలు ఇక్కడ ఏం జరిగిందని మీకు సందేహం. ఎవరైతే ఈ నమీబియన్ ప్లేయర్స్ ఉన్నారో మాకు నైట్ టైం ట్రైనింగ్ సెషన్ ఇవ్వలేదని ఐసీసీతో గొడవ దిగారంట చిన్నపిల్లల్లాగా. అలాగే వాళ్ళు ఐసీసీ వాళ్ళని కూడా ప్రశ్నించారంట, ఇండియా వాళ్ళకి ఎందుకు day and night time practice sessions ఇస్తున్నారని. ఇది వాళ్ళకి ఇన్ఎక్వాలిటీ ఎక్స్పోజ్ చేసిందని వాళ్ళ వాదన. దట్టు ఇందులో వరస్ట్ పార్ట్ ఏంటంటే ఈ రీజన్ చెప్పి వాళ్ళకు వాళ్ళే మోటివేట్ చేసుకుంటున్నారంట. ఇది కూడా దేశంలో గట్టిగా వినిపిస్తుందంట. ఒకరోజు ఎల్బీ మార్కల్ అన్నాడు, నమీబియాలో క్రికెట్ అనేది ఒక డయింగ్ స్పోర్ట్, కానీ టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత అందరూ వాళ్ళని చూడటం మొదలుపెట్టారని అన్నాడు. ఎంత ఫుట్బాల్ రగ్బీయే పాపులర్ అయినా వాళ్ళు కూడా క్రికెటే చూస్తారని మార్కల్ అన్నాడు.
అలాగే ఇంకా నమీబియన్ విషయానికి వస్తే అక్కడ నెపోటిజం కూడా చాలా ఎక్కువ. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీలో ఒక మెంబర్ క్రికెట్ ఆడితే వాళ్ళ పిల్లలు కూడా వరల్డ్ కప్లో ఆడొచ్చు అని ఈ డిస్కషన్ కూడా నమీబియా క్రికెట్ సర్కిల్లో ఉంది. వాళ్ళు వాళ్ళ టాలెంట్తోనే పైకి రావాలని నిబంధనలు ఉన్నాయి. ఇది మళ్ళీ వైట్స్కి ఆపోజిట్గా ఉంది. ఈ నమీబియా క్రికెట్ హిస్టరీ గురించి మీరేమనుకుంటున్నారు? ఇండియాతో ఈరోజు ఆడే మ్యాచ్లో వీళ్ళు ఓడిపోతారా లేకపోతే ఓటమి చెందుతారా? కామెడీగా చెప్తున్నాను. అలాగే మన ఇండియాలో క్రికెట్ అంటే ఒక రిలీజియన్లో చూస్తారు. పక్కనున్న నమీబియా కూడా అదే తంతు. మీరు చెప్పండి, నమీబియా వాళ్ళ సంగతి ఏంటి? విన్నా లూజా? ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి. Like, share, comment and subscribe. మరిన్ని వీడియోల కోసం నేను మీ ముందుకు వస్తాను. జై హింద్.